నేను మర్చిపోదాం అని అనుకుంటున్నా, నేను చచ్చిపోదాం అనుకుంటున్నా అమ్మా, నన్ను మర్చిపోరు.
ప్రాంక్ చేస్తున్నావా ఏంది?
కాదమ్మా, నిజంగా అమ్మా, నేను చచ్చిపోతా, నా పిల్ల నన్ను మోసం చేసిందమ్మా, నన్ను వెళ్ళిపోయిందమ్మా, నన్ను వదిలేసి వెళ్ళిపోయిందమ్మా.
పిచ్చి నకరాలు చేయకు నువ్వు.
నాకు
అలా ఏమనుకుంటున్నావు
ఏందిరా పిచ్చా మీకు?
ఒక్క జరగమ్మా,
ఏమనుకుంటున్నావు?
ఒక్క నిమిషం వదలమ్మా, నేను వదలమ్మా, నేను చచ్చిపోతా, జరగమ్మా.
కింద ఫస్ట్ కింద. నువ్వు ఆ పిల్లలు నువ్వు చచ్చిపోతావు, మేమేమైపోవాలి? మేమేమైపోవాలి? మా గురించి నువ్వు ఆలోచిస్తున్నా?
ఇష్టం
ఏ పిల్లలు అది? ఏ పిల్లలు అది? ఎవరు పుట్టిన పిల్లలు అది?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నాకు పిల్ల
అది కాదు, ఒక్క నిమిషం ఆగాక పోయి వాళ్ళ ఇంటికి పోయి కూర్చోబెట్టి వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడదు, అడుగుదా.
కాదు వరలక్ష్మి, వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పి ఆ పిల్ల లవ్ చేసిందా? వాళ్ళ అమ్మ నాన్నకి తెలియదు. మనం పోతే మా పిల్లల గురించి మీరు ఎట్లా వచ్చారు అని కట్టేసి కూర్చున్నాం, మనం ఏం చేస్తాం
కొట్టరమ్మా, కరుస్తారమ్మా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కొట్టరమ్మా, కరుస్తారమ్మా.
కదా?
ఎంత డబ్బులు పెట్టినా?
వాళ్ళ అన్నదమ్ములు ఎంతమంది ఉర్రు?
డబ్బులు పెట్టిన ఏది పెట్టిన ప్రేమతో పెట్టిన అట్లా అనకూడదురా. డబ్బులు పెట్టిన అది పెట్టింది ఎక్కడుంది చెప్పు, రేపు పోతాం, నువ్వు రాక మేము పోయేస్తాం.
ఏ ఏరియాలో ఉంటారు ఆ పిల్ల?
చెప్పు ఎక్కడుందో చెప్పు.
పిల్ల ఏ ఏరియా పడితే ఆ ఏరియా పోతుందమ్మా, పిల్ల ఏ ఏరియా పడితే ఆ ఏరియా పోతుందమ్మా. Welcome back to channel guys. ఈరోజు వీడియో ఏంటంటే చూసిరుగా మందు ఉంది పక్కన. సో గైస్ చాలామంది నన్ను ఏమంటారు అంటే, అన్న కొంచెం మంచి కంటెంట్ చేయి, మంచి మళ్ళీ ట్రెండింగ్కి రా, మమ్మల్ని మస్తు నవ్వించాను అన్నారు. సో మీకోసం నేను మళ్ళీ వచ్చిన గైస్. సో మీరు చేయాల్సింది ఏం లేదు గైస్, జస్ట్ ఈ వీడియోని షేర్ చేయడం అండ్ నా కోసం ఒక్కరోజు స్టేటస్ పెట్టుకొని ఇంత కష్టం చేసేందుకు. సో గైస్ మీరు మనస్ఫూర్తిగా నవ్వితే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నవ్వండి అని చెప్పండి. సో కంటెంట్ ఏంటంటే గైస్, ఇగో నేను ఈ లొకేషన్ ఒకసారి చూపి, లొకేషన్ పైన అదంతా చూపి. సో నేను రైల్వే స్టేషన్కి వచ్చిన ఎందుకంటే ఒక కంటెంట్ మీద. సో ఏంటంటే అమ్మ నాకు ఒక ఇది చూపిగా ఏంటంటే, అమ్మ నేను లవ్ ఫెయిల్యూర్, నాకు పిల్ల మోసం చేసింది. లాస్ట్లో ట్విస్ట్ ఉంటుంది, అది మాత్రం ఎండింగ్ ముఖ్యం బిగులు. సో అమ్మ నాకు పిల్ల మోసం చేసింది, సో నేను ఇక బతకనని చెప్తా మా అమ్మకి. మా అమ్మ రియాక్షన్ చూద్దాం. సో చాలామంది ఇట్లా చచ్చిపోతురుగా, వాళ్ళ కోసం చేస్తున్నా. అండ్ మా మమ్మీ కూడా ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం గైస్. సో ఇప్పుడు మా మమ్మీకి నేను కాల్ చేస్తా, ఓకేనా? చూడండి.
ఏం చేస్తున్నావురా? హలో,
హలో అమ్మా, హలో అమ్మా,
ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు?
ఇగో ఇక్కడ రైల్వే స్టేషన్కి వచ్చినా అమ్మా, నేను ఇక చచ్చిపోదాం అనుకుంటున్నా అమ్మా, నన్ను మర్చిపోరు సరేనా?
ఏంది
నేను మర్చిపోదాం అని అనుకుంటున్నా, నేను చచ్చిపోదాం అనుకుంటున్నా అమ్మా, నన్ను మర్చిపోరు.
ప్రాంక్ చేస్తున్నావా ఏంది?
కాదమ్మా, నిజంగా అమ్మా, నేను చచ్చిపోతా, నా పిల్ల నన్ను మోసం చేసిందమ్మా, నన్ను వెళ్ళిపోయిందమ్మా, నన్ను వదిలేసి వెళ్ళిపోయిందమ్మా.
వారు ఏం సంగతి? ఏ పిల్లరా?
ఇంకా నేను మాట్లాడనమ్మా, నేనైతే చచ్చిపోదామని మా గ్రౌండ్ లో.
అరే ఏ పిల్లరా నీ పిల్ల?
అమ్మా నేనైతే చచ్చిపోదామని నేను గ్రౌండ్ లో ఉన్నా అమ్మా.
A few moments later.
నాకు తెలిసింది నువ్వు ఇడికి ఎందుకు వచ్చినట్టు?
ఇట్లా మమ్మల్ని ఉరుకులు పెరుకులు పెట్టిస్తున్నావు.
నువ్వు ఏం తాగుతున్నావు? మందు తాగుతున్నావు.
ఏయ్ ఏంటది?
నీకు ఏ పాడలవాటు ఎప్పుడు నుంచి తగలబడ్డరా? ఏమైందిరా నీకు?
ఏం తాగుతున్నారు? ఏంటిది?
ఏమైందా అట్లా తాగుతున్నావురా? ఏమైంది?
ఏం పుట్టిందిరా ఈ కక్కకాడికి ఎందుకురా చచ్చిపోతావా?
ఎందుకు వచ్చినట్టు? దేనికి వచ్చినావు?
దేనే చచ్చిపోతున్నావురా?
నా పిల్ల నన్ను మోసం చేసిందమ్మా.
చచ్చిపోతాంటున్నా? ఏ పిల్లరా?
ఏ పిల్ల? ఏం కథ?
ఏ పిల్ల ఏంది? ఎక్కడ పిల్ల?
మీ నాన్న చూడు, మీ నాన్న
పిచ్చిగా ప్రేమించిన అమ్మా నేను నా పిల్లని.
అయితే ఏంది మరి?
అయితే ఏం చేయాలి ఆ పిల్లని?
నన్ను పోరావా అని చెప్పి వెళ్ళిపోయింది, వేరే వాళ్ళు ఎమ్మటి వెళ్ళిపోయింది.
అయితే పిల్లలు లేవా? కరువు పోయిరా ఏమైనా దేశంలో?
అరే ఇంకా దేశం మీద ఇంకా లేరా?
దేశం మీద కరువు పోయిరా?
నేను బతకనమ్మా, నేను ఈరోజు బతక.
వీళ్ళు కాకపోతే వాళ్ళు పోరా? ఏ శకలు పడగచ్చి గల్లీ కూడా గల్లీ శకలు
అమ్మా
నువ్వు దేనికి నువ్వు తాగేది?
బీరు వేస్ట్ చేస్తావేందమ్మా?
ఎక్కడ బీర్లు కూడా తాగుతున్నారు మీరు? అరే బీర్లు కూడా తాగుతారు, బీర్లు కూడా తాగుతారు.
నువ్వు దేనికి తాగుతున్నావు? దేనికి చచ్చిపోతావురా? పిల్లలు ఏమైనా కరువు పోయిరా? ఏ పిల్లలు రా? ఏ పిచ్చి పట్టిందా నీకు ఏమైనా?
ఏం కాదురా, ఏడో కాకురా,
దేనికి వచ్చినావురా నువ్వు ఇంత దూరం?
నేను ఇష్టంగా ప్రేమించిన పిల్ల అమ్మా,
అయితే ఏం చేయాలి?
వద్దు ఏడో కాకు, ఏడో కాకు.
పిల్లలు లేరా?
ఇంకా పిల్లలు లేరారా?
పిల్ల ఏమైనా కరువు పోయిందా దేశంలో?
గారంగా పెంచుకున్నామ్మా.
ఏ కారణం? ఎక్కడ పిల్లలు లంచ్ అట్టే మోసం చేసిపోతారు వాళ్ళు.
వద్దు నాన్న, ఊరుకోవద్దు, ఊరుకున్నాను, వద్దు ఊరుకో.
పిల్లలకి ఏదో నమ్మకూడదు.
అరే నీళ్ళు
పిచ్చి నగరాలు చేయకు నువ్వు.
నాకు
ఏమనుకుంటున్నావు?
ఏందిరా పిచ్చా?
నువ్వు ఏమనుకుంటున్నావు?
ఏయ్
ఒక్కరి వదలమ్మా, నేను
కింద ఫస్ట్ కింద పిచ్చి నగరాలు చేయకు నువ్వు.
నాకు
ఏమనుకుంటున్నావు?
ఏందిరా పిచ్చా?
నువ్వు ఏమనుకుంటున్నావు?
ఒక్కరి వదలమ్మా, నేను చచ్చిపోతా, జరగమ్మా, నేను చచ్చిపోతా, నన్ను వదలమ్మా.
కింద ఫస్ట్ కింద.
వద్దు వద్దు,
అరే నన్ను వదలమ్మా, నేను
వద్దు వద్దు వద్దు, ఆగ, పుణ్యం ఉంటుందిరా.
నువ్వు ఆగన్నా నేను బాగు. నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు ఫస్ట్?
అరే అందరిని లోపలేస్తారా వాళ్ళు?
నేను బతకనమ్మా.
ఏమనుకుంటున్నావురా? ఎక్కడ పిల్లరా?
అది కాదురా. అరే ఏ పిల్ల నాతో చెప్పు
ఏం కథరా? నువ్వు చచ్చిపోతే నువ్వు రా. పిల్ల పోతే ఇంకా 100 మంది పిల్లలు ఉన్నారు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
అసలు పిల్ల ఎవరు చెప్పు, నువ్వు పిల్ల ఎవరు చెప్పు, పిల్ల ఎవరు చెప్పు, పిల్ల ఎవరు చెప్పు, పిల్ల ఎవరు చెప్పు, పిల్ల ఎవరు చెప్పురా, పిల్ల ఎవరు చెప్పురా, పిల్ల ఎవరు చెప్పు.
ఏమైనా కరువు పోయిరా? నువ్వు పెళ్లి చేసుకున్నాడు చేపిస్తావు. పిల్ల ఏంద్రా? ఇది పడే ఫస్ట్, ఇది పడే. అమ్మ ఇది పడే. నువ్వు దేనికి తాగినవురా? దేని నువ్వు తాగినావు?
ఆయన తాగుతు.
ఈ చీకట్లో నువ్వు ఇంత దూరం మాకు ఎందుకు ఇట్లే సతాయిస్తున్నావు నువ్వు?
ఏ భీముడు నువ్వు తాగుతావు ఏంది అది? అరే నువ్వు తాగుతున్నావు ఇప్పుడు, అద్దుకో
యాందిరయ్యా యాం చేస్తున్నా?
చూసినవా? ఇది కథ, ఇక ఇది కథ, ఇది కథ, ఇట్లుంది వ్యవహారం.
ఆ పిచ్చి లంజోడు ఇంకా తాగే ఇట్లా పిచ్చి లేచింది. నువ్వేం చేయాలనుకుంటా? ఆయన చూస్తే అట్లా, నువ్వు చూస్తే ఇట్లనా?
అదే పగల కొడతాడు దాన్ని,
పడుద్దాయి పడుద్దాయి. వీడి వల్ల మా ఆయన కూడా చెడిపోతున్నాడు.
ఇంక కథ పగల కొట్టాడు పోనీ.
నా బీరు తాగేసిందమ్మా.
నువ్వేం చేయాలనుకుంటున్నావు మరి? నువ్వు అసలు పిల్లల గురించి ఎవరైనా చచ్చిపోతారా?
అరే ఏ అది కాదురా, పిల్ల ఎవరు చెప్పు, పిల్ల ఎవరు చెప్పు, పిల్ల ఎవరు చెప్పు, మయ్య కాదు పిల్ల ఎవరు చెప్పు, ఎవరు పిల్ల ఎవరు నీకు?
బుర్ర ఉన్నాడు అయితే చేస్తారా? నీ కన్న తల్లి లేదా?
ఏ పిల్ల?
అంటే పిల్ల గురించే పుట్టినావా నువ్వు? అమ్మ నాన్న గురించి పుట్టలేదా నువ్వు?
ప్రాణంగా ప్రేమించిన అమ్మ పిల్ల నేను.
ఏ ప్రాణంగా పెళ్లి చేపిస్తారా?
ఎక్కడ ప్రేమరా ఇది?
కావాలనుకుంటే పెళ్లి చేపిస్తాం మేము.
ఇది ఎక్కడ ప్రేమరా?
నాకు ఆ పిల్లనే కావాలమ్మా.
ఆ పిల్లలు లేదు లేదా? ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
దానికోసం చాలా డబ్బులు ఖర్చు చేసినా.
ఏం ఖర్చు చేసినా మరి ఏమో చేయమన్నారు నీకు?
అయితే కానీ మరి ఆడపిల్ల పెట్టేటప్పుడు చెప్పకూడదురా, ఆడపిల్ల పెట్టేటప్పుడు చెప్పకూడదురా.
నీకు మోసం చేస్తారా నీకు తెలియదా? కాదు వరలక్ష్మి, మోసం చేస్తారా నీకు తెలియదా?
అసలు మరి బయట అంత ఘోరంగా ఉన్నారు అబ్బాయిలు, అమ్మాయిలు మోసం చేస్తుండ్రు.
ఎంతమందిని చూడట్లేము మనం, ఎంతమందిని చూడట్లేము, ఎంతమందిని చూడట్లేము.
నాకు ఆ పిల్ల కావాలమ్మా, ప్లీజ్ అమ్మా.
అసలు రైలు గడ్డ మీద కాదురా, అంత చీకట్లు
అమ్మా
వీడికి ఎందుకు వచ్చినా మనం పోదాం పారి ఫస్ట్.
ఏందిరా?
నాకు ఇష్టం అమ్మా పిల్ల అంటే, ప్లీజ్
మరి
మనం పోదాం పారి,
అమ్మా.
ఏం చేద్దాం, ఏం చేద్దాం మరి ఏం చేద్దాం?
లాక్కపోదాం వరలక్ష్మి పారి, లాక్కపోదాం.
ఆగమ్మా కొంచెం
ఆగేది లేదు ఏం లేదు, పను ఫస్ట్ ఇంటికి పోదాం,
వద్దు పోదాంపా, పోదాంపా, పోదాం.
ప్లీజ్ అమ్మా,
ఇంటికి పోదాం. ఆ పిల్ల పోతే 100 మంది పిల్లలు తీసుకొస్తా నేను. నువ్వు పెళ్లి చేసుకుంటే 100 మంది పిల్లల్ని తీసుకొస్తారా?
మంచి చేసుకోరా, అరే మంచి చేసుకోరా, అరే మంచి చేసుకోరా.
ఏడ కరువు పోయారు పిల్లలు? దేశమైన గొడ్డుపోయిందా? నీకోసం పిల్లలు దొరకలేదా? నీకోసం పుట్టలేదా ఏమైనా?
ఏంది పాప ఏంది ఇట్లా
నువ్వు దేనికట్లా పిల్ల పిల్ల అన్నట్లే కట్టకాడికి వచ్చి మంది దాగిన కూర్చున్నావు అంటే నువ్వు ఆ పిల్ల గురించే
ప్లీజ్ అమ్మా. అమ్మా
చిన్నపోతావా ఏంది?
పుట్టినావా? మా గురించి పుట్టలేదా నువ్వు? మమ్మల్ని ఎవరు దాదాలి?
ఏంటో మరి?
మమ్మల్ని ఎవరు పోషించాలి?
అరే నువ్వు ఇప్పుడు చచ్చిపోతావు, ఒక్క నిమిషం, నువ్వు పిల్లని ప్రేమించు, అది వద్దన్నది, నువ్వు వదిలిపెట్టు.
మేము ఇన్ని రోజుల నుంచి పెద్దగా చేసినాము, మేమేమైపోవాలి?
ఇప్పుడు నువ్వు చచ్చిపోతావు, నీ కష్టం తీరిపోతే మరి వీళ్ళిద్దరు ఎవరా?
మేమేమైపోవాలి?
వీళ్ళిద్దరు ఎవరు చదవాలి?
ఆ పిల్ల చూసుకుంటుంది, పిల్ల చూసుకుంటుంది.
నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు? అసలు ఆయన
ఏ పిల్ల చూసుకుంటుంది?
నా పిల్ల
ఏ పిల్ల చూసుకుంటుందా? ఆ పిల్ల వచ్చి చూసుకుంటాదిరా.
నిన్నే వదిలిపెట్టి, నిన్నే వదిలిపెట్టిపోయింది బోకరోడా.
నిన్నే వదిలేసిపోయింది, నిన్నే వదిలేసిపోయిందిరా, నిన్నే వదిలేసిపోయిందిరా.
నాకు ప్రాణం అమ్మా, ప్లీజ్ అమ్మా, పిల్ల కావాలమ్మా, ప్లీజ్.
అమ్మో, లోకంలో ఎవరికి లేరు పిల్లలు, నీకే ఉన్నారు పిల్లలు,
ఏడ దొరకదా నీకు పిల్ల? అంటే పిల్ల గురించి నువ్వు ఉండేది ఇన్ని రోజులు,
నేను ఎంతో
సిగ్గు పాడలేదు.
మా గురించి కాదా నువ్వు?
ఇష్టంగా ప్రేమించిన అమ్మా,
మేము ఇన్ని రోజులు ఎవరు చేసిండ్రా నిన్ను?
అయ్యా
ప్లీజ్ అమ్మా. నీ కాలు పట్టుకుంటే ఆ పిల్ల కావాలమ్మా.
ఏది కాలు పట్టుకునేది? ఏది కాలు పట్టుకునేది నువ్వు?
అమ్మా నీ కాలు పట్టుకుంటే పిల్ల కావాలమ్మా.
ఏది కాలు పట్టుకునేదిరా?
నా కాలు పట్టుకు నేను ఎక్కడ తేవాలి రా పిల్లని?
కాలు పట్టుకునేది ఏందిరా? కాలు పట్టుకునేది ఏంది?
అరే
ప్రాణంగా
పోదాం ఇంటికి పోదాం, నీకు ప్రేమ పెళ్లి చేపిస్తాను.
అది కాదు, 100 మంది ఒక్క నిమిషం కాగక వద్దు బార, చచ్చిపోవడం వద్దు.
నేను చచ్చిపోతా అమ్మా.
వందల మంది ప్రేమిస్తారు, వందల మందిని ప్రేమిస్తారు, అందరి సక్సెస్ కావద్దు, ఎవరో ఒకరు సక్సెస్ అయింది.
నేను ఏం చేయను వరలక్ష్మి, నేను ఏం చేయను? ఈయన పుట్టింది ఏంది? పుట్టకుండా ఉన్నా బాగుండు నాకు. నాకు ఇట్లా సతాయిస్తుండు
మీ అమ్మని మీ నాన్న ఎవరు చూసుకుని ఇంటికి పోదాం ఫస్ట్. ఇంటికాడికి పోయి అసలు ఆ అమ్మాయి ఎవరో మేము పోయి కాళ్ళు పట్టుకుని దండం పెట్టి నొప్పిస్తాం.
అంటే పిల్ల గురించి పుట్టిండా ఈయన, మా గురించి పుట్టలేదా?
పా ఇంటికి పోదాం, పా ఇంటికి పోయి ఒప్పిద్దాం, పా ఇంటికి పోయి ఒప్పిద్దాం.
ఆ పిల్లని చూపిద్దు పా. ఏ పిల్లను పా చూపిద్దు పా, చూపిద్దు పా.
ఏ ఏం ఏడుపురా పాడుపడ్డేడుపు.
ఫస్ట్ ఇంట్లోకి పా, నువ్వు ఇంట్లోకి పెళ్లి చేస్తా కానీ నువ్వు.
నాకు పిల్ల ఇష్టంగా ప్రేమించిన అమ్మా.
ఏం ఏడుపు అసలు, ఏంది ఇది?
అరే అక్కడ కూర్చో, పరువు పోతుంది. వరలక్ష్మి లోపల తీసుకో.
ఏం ఏడుపురా, ఏందిరా? అరే ఎవరైనా చూసి వద్దురా.
అమ్మా
గేట్లు అందరు కూడా గేట్ అయిపో, గేట్ అయిపో, అందరు చూస్తారు ఇటు వస్తారే.
అమ్మ పిచ్చిగా ప్రేమించిన అమ్మ, నేను పిల్ల కావాలమ్మా, నాకు
బజారు అందరు చూస్తారు. లోపల నువ్వు లోపల బా, లోపల బా.
ఏమైందిరా?
లే లే లే, నువ్వు లే ఫస్ట్.
నాకు పిల్ల కావాలి.
చచ్చిపోవడం పరిష్కారం కాదురా, గేట్ వేసేస్తాను.
నువ్వు లోపల బా, లోపల బా, లోపల. ఆయన నువ్వు ఏం చేయాలనుకుంటావా? నీకు బుద్ధి ఉందా? నీకు దేవుడు బుద్ధి పెట్టా? నువ్వు పిల్ల గురించి పుట్టినావా? మమ్మల్ని ఎవరు తాగాలి? నువ్వు ఆ పిల్ల గురించి నువ్వు చచ్చిపోతావు, మేమేమైపోవాలి? మేమేమైపోవాలి? మా గురించి నువ్వు ఆలోచిస్తున్నావా?
ఇష్టంగా ప్రేమించిన అమ్మ పిల్లని.
ఏ పిల్ల అది? ఏ పిల్ల అది? ఎవరు పుట్టిన పిల్ల అది?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు అంటున్నావేంట్రా? Over action. నోర్మోయ్.
ఏ ఇచ్చి పిచ్చి లేదు. నువ్వే చెప్పుకోలేదు, నా వల్ల కావట్లేదమ్మా, నా చేత కావట్లేదు. నేను ఈ పిల్లగాడి గురించి నేను తట్టుకోలేను తల్లి.
అరే ఏమైందిరా, ఏమైంది పిల్ల ఎందుకురా?
ఓయమ్మో, ఇట్లా చేస్తానని నేను అనుకోలేదమ్మా.
ఎవరు అసలు అమ్మాయి ఏంది? అరే మేము పోయి బతిలాడతాం రా, మేము పోయి మాట్లాడతాం చెప్పు ఎవరు ఎందుకు?
బతిమాడతారా? రానమ్మా అమ్మాయి అంటే.
అరే మీ అమ్మ చూడు ఎట్లా ఏడుస్తుందో.
అమ్మా అమ్మా అమ్మా,
ఏడాది పిల్ల కావాలి, పిల్ల ముందు చచ్చిపోతున్నావు. మమ్మల్ని మా గురించి ఆలోచిస్తున్నావు, మమ్మల్ని చూస్తున్నావు, మేమే చచ్చిపోతాం.
ఇదే ఇదే
నీకు పిల్ల వేసుకొని పోను.
అరే అందుకే పిల్ల పిల్ల అన్నావు, మరి వాళ్ళు మనుషులు కాదా మీ అమ్మ నాన్న?
నాకు పిల్ల కావాలమ్మా.
ఆ పిల్లనే పోషించిందా ఇన్ని రోజులు? ఆ పిల్లనే స్నానం చేపించిందా? ఆ పిల్లనే అన్నం పెట్టిందా?
అరే పిల్ల
ఎవరు చేసిందా నేను ఇంత పెద్దది? మేము దేనికోసం చేసినాం? మమ్మల్ని మంచి పెద్దగా అయితే మమ్మల్ని పోషిస్తాడనే కదా మేము చేసింది.
ఏ బంద్ ఎన్ని బీర్లు తాగినారా?
ఇంత మా గుద్దవాళ్ళ రాని మళ్ళీ చచ్చిపోతే ఇవాళ మా పరిస్థితి ఏమవ్వాలి?
రైలు కింద పోతావు నువ్వు.
మేము ఏమైపోవాలి? నీకు పిల్ల కావాలా?
ఏంద్ర ఇట్టి చేస్తున్నావు?
10 బీర్లు తాగినా అమ్మా, పిల్ల కావాలమ్మా.
10 బీర్లు.
అబ్బో బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయన.
అమ్మో ఎందుకు ఏడుస్తున్నావు అయ్యా, సిగ్గు లేకుండా ఎందుకు ఏడుస్తున్నావు? పోతే పోనీ, అది ఎవతన్నా పోనీ,
ఇవ ఎందుకు ఏడుస్తుందమ్మా? ఇవ కూడా పిల్లలు తాగి ఏడుస్తుందమ్మా.
నీకోసం ఏడుస్తుందిరా అమ్మ,
అమ్మా అమ్మా, నువ్వు ఎన్ని బీర్లు తాగినావమ్మా?
నీకోసం. అరే భరత్, అరే ఆనందం తాగుతురా బీర్లు. ఏం పుట్టిందిరా నీ పిచ్చి? అరే భరత్, మేము పోయి మాట్లాడతాం.
ప్లీజ్ అమ్మా, నాకు పిల్ల చేసమ్మా.
మేము రైలు కట్ట మీద అంతా కొంపలన్నీ తీరిరా కాళ్ళ నిండా.
నా వల్ల కాదు లక్ష్మి, నేను వదిలేసి నేనే పోతా, ఎటైనా పోనీ. వీళ్ళ గురించి నా వల్ల కావట్లేదమ్మా.
ఈ పిచ్చి ఏందిరా నీకు? ఈ ప్రేమ పిచ్చి ఎందుకురా? ఎవరు అసలు
పిల్ల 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 పడుతుండు, ఇక మా గురించి మా పట్టించుకుంటున్నా, మా వదిలేస్తుండు.
ఎవరు? అరే ఎక్కడ వాళ్ళు ఇల్లు ఎక్కడ? ఏ ఊర్రా? ఏ ఊర్రా పిల్లది?
అమ్మా
వామను ఏడవకయ్యా, ఏడవకుంటే చెప్పు. వామను ఏడవకయ్యా, ఏడవకుంటే చెప్పు.
నాకు ఆ పిల్ల
అది కాదు, ఒక్క నిమిషం ఆగాక పోయి వాళ్ళ ఇంటికి పోయి కూర్చోబెట్టి వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడదు, అడుగుదాం.
కాదు లక్ష్మి, వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పి ఆ పిల్ల లవ్ చేసిందా? వాళ్ళ అమ్మ నాన్నకి తెలియదు. మనం పోతే మా పిల్లల గురించి మీరు ఎట్లా వచ్చినారు కట్టేసి కూర్చుంటాం. మనం ఏం చేస్తాం?
కొట్టరమ్మా, కరుస్తారమ్మా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కొట్టరమ్మా, కరుస్తారమ్మా,
ఎక్కడో కొడుతుంది సీనా.
పరిచయం ఏందిరా?
కరుస్తారమ్మా.
కరెక్టేనండి, కరెక్టేనండి.
పరిచయం ఏంది? వస్తారని నీకు తెలుసు, తెలిసి ఉండి ఇంకా నువ్వు వాళ్ళ ఇంటికి పోదాం అంటున్నావా మరి?
ఏంటి మాట్లాడుతున్నారు? కరెక్టే మరి కనిపించుకో, మరి పోయి తిట్టించుకో, దాంతో తన్నించుకో, మేమేం చేయాలి?
మరి ఇప్పుడు ఆ కాడికి పోయి మనం పోయి అడిగితే మన మీద తప్పు పెట్టరా?
సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అసలు ఎక్కడ వాళ్ళ ఇల్లు ఎక్కడ చెప్పు, ఎక్కడుంది అది, ఎక్కడుంది అమ్మ?
ఎక్కడ వాళ్ళ ఇంటికి పోయే కూడా లేదు. మనం ఎట్లా పోతాం?
అరే పోయి అడుగుదాం అక్క, ఏం కాదు అడుగుదాం పోయి.
ఆ పిల్ల మంచిగా లాగి తిన్నది, తిన్నది, రోజు ప్రేమించింది.
ఓ నువ్వు చూసినవా? నువ్వు
వాళ్ళ అమ్మాయి చెప్పిందా? చెప్పదు కదా.
ఎంత డబ్బులు పెట్టినా?
వాళ్ళ అన్నదమ్ములు ఎంతమంది ఉర్రు?
డబ్బులు పెట్టిన ఏది పెట్ట ప్రేమతో పెట్టిన, అట్లా అనకూడదురా. డబ్బులు పెట్టిన అది పెట్టింది ఎక్కడుంది చెప్పు, రేపు పోతాం, నువ్వు రాక మేము పోయేస్తాం.
ఏ ఏరియాలో ఉంటారు ఆ పిల్ల?
చెప్పు ఎక్కడుందో చెప్పు.
అమ్మా, పిల్ల ఏ ఏరియా పడితే ఆ ఏరియా పోతుందమ్మా. పిల్ల ఏ ఏరియా పడితే ఆ ఏరియా పోతుందమ్మా.
మరి అక్కడ పిల్లలు ఎందుకు ప్రేమించినావు? ఏ ఏరియా ఆ ఏరియా పోయే పిల్లలు
ఏ ఏరియా పడితే ఆ ఏరియా పోయేది?
అంటే వాళ్ళకి ఇల్లు లేదమ్మా, జాబ్ కాదమ్మా, ఏరియా ఏరియా ట్రాన్స్ఫర్ అవుతుందమ్మా.
జాబ్ చేస్తుందా?
అంటే కిరాయి ఉంటున్నారు.
కిరాయికి ఉంటారా? అడుక్కుంటుందా? అడుక్కుంటున్నా, అడుక్కు తినేదా?
కాదమ్మా,
మరి ఏరియా ఏరియా తిరుగుతుందిరా,
మరి గుళ్ళ కాడ ఉంటుందా ఏమైనా? ఏడగలిచింది ఆ పిల్ల నీకు? ఏడగలిచింది?
అడుక్కు తినేదారా?
మన పక్క గలీలమ్మా.
అక్కడ అరే మీ కాస్టేనా?
మరి పక్క గల్లీలో కిరాయి ఉంటురా? పక్క గల్లీలో కిరాయి ఉంటురా?
మీకు మీకు మీ కాస్టేనా?
ఏ క్యాస్ట్ అమ్మాయి?
కాదమ్మా, అమ్మ పిల్లకి మూగదమ్మా, మాట్లాడలేదు.
మాటలు రాని పిల్లలు నువ్వు ఎట్లా ప్రేమించినావురా?
ఏంద్రా ఏమో మరి.
నీకంతా మాటలు వస్తాయి, అన్నీ వస్తాయి. అంటే ఆ పిల్లకి ఏం చేద్దాం అనుకున్నావు?
ఎందుకంటే అది కుక్క పిల్ల అమ్మా, నాకు పిల్ల కావాలమ్మా.
ఏం పిల్ల?
కుక్క పిల్ల అమ్మా,
కుక్క పిల్లలు
కుక్క పిల్ల కోసం, కుక్క పిల్ల కోసం లంజా కొడక, కుక్క పిల్ల కోసం మమ్మల్ని రైలు కట్ట దాకా పిలిపించినవారా?
అమ్మా
ఇంటర్
కాదా? కుక్క పిల్ల గురించి రైలు వచ్చేస్తారా ఎవరైనా?
రైలు కట్ట ఏం
లంచోట పాత్రలో బుర్ర ఉందా? ఏ లంచోట
ఇంత సిగ్గు లేకుండా
నాకు కుక్క పిల్ల,
అంటే కుక్క పిల్లలు చేస్తారా?
ఏం పిల్ల?
కుక్క పిల్ల అమ్మా, ప్లీజ్ అమ్మా, నాకు కావాలమ్మా పిల్ల, నేను చచ్చిపోతా.
కుక్క పిల్లలు ఏం చేస్తావురా?
కుక్క పిల్లని ప్రేమించినవా?
అవునమ్మా,
కుక్క పిల్ల ప్రేమించిన ఏ కుక్క పిల్ల? సాదుకున్నదా? సాదుకున్నావా?
అవునమ్మా, అది ఎవరు బిస్కెట్ ఇస్తే వాడు ఎమ్మడిపోతుందమ్మా, ప్లీజ్ అమ్మా.
మరి కుక్క పిల్లలు ఏం చేస్తావు? పోనీ
ఇటు తిరుగురా, ఇటు తిరుగు,
చెప్పండి. ఏ పిచ్చి లంచోడు, పిచ్చి లేచింది
అమ్మా
చంపేస్తాను నిన్ను.
వేస్ట్ లంచోడుకు.
తాగబోతుంటా.
పాతులో బుర్ర ఉందా లేదా?
అరే తాగడానికి కుక్క పిల్లరా?
మైండ్ ఉందా లేదా? కాదు వరలక్ష్మి మైండ్ పోయింది. అమ్మ మనకు షాక్, అబ్బో చిన్న చిన్న షాక్, మనం చచ్చిపోతాం.
తాగడానికి కుక్క రారా? కుక్క వంకనారా?
ఓ అమ్మా
అయ్య బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ప్లీజ్ అమ్మా,
కావాలని చెప్తుంది మనకు.
నా కాళ్ళ నిండా ముళ్ళు గుచ్చుకునేరా.
చెప్పులు కూడా వేసుకోకుండా వచ్చిన, చెప్పు చెప్పు చెప్పులు కూడా.
అమ్మా
కుక్క పిల్ల కోసం, కుక్క పిల్ల కోసం ఇంతనారా?
నాకు అది కావాలమ్మా.
ఎక్కడుంది రా కుక్క పిల్ల? రోడ్ల మీద తిరిగే కుక్క పిల్ల కోసం ఇంతనారా? తల్లి చూడు అట్లా అల్లాడిపోతుందా మమ్మీ అని.
అమ్మా నాకు కుక్క పిల్లని చచ్చిపోతా అమ్మా.
తప్పించుకుంటున్నాం మరి, లేకపోతే తాగడం
కుక్క పిల్ల
ఎక్కడ దొరికింది నీకు ఆ కుక్క పిల్ల?
పక్క ఏరియాలో అమ్మా, బిస్కెట్ పెడితే నా దగ్గరకు వచ్చింది.
సిగ్గులేదురా నీకు.
తర్వాతకి ఎవరు బిస్కెట్ ఇస్తే వాళ్ళ దగ్గరకు పోతుందమ్మా, ప్లీజ్ అమ్మా,
అరే మరి కుక్క ఈది కుక్క అందరం కూడా పోతురా. అది ఎవరింటికి ముద్దేస్తే వాళ్ళ ఇంటికి పోతురా. కాళ్ళ నిండా ముళ్ళు గుచ్చుకునే చూడరా రైల్వే ట్రాక్ మీద తిరుగుతుంటే. మీ అమ్మ బాధ అంటా చెప్పు, మీ అమ్మ బాధ విను.
ప్లీజ్.
సిగ్గులేదురా నీకు?
ఎంత షాక్ వరలక్ష్మి, నువ్వైనా కూడా అడగలగా.
ఏమడగా పిల్ల పిల్ల అంటే మంచి పిల్ల ఏమనుకున్నా.
కుక్క పిల్ల అమ్మా.
కుక్క పిల్లలు ఏం చేస్తావు? వేసులని చూడక, పాతులని చూడక, బుర్ర ఉందా లేదా?
గుద్దుకో గుద్దుకో
బుర్ర ఉందా లేదా లంచోడక నీకు?
గుద్దుకో.
అయినా ఈయనకు మైండ్ పోయింది వరలక్ష్మి, మైండ్ పోయింది, మనకు పిచ్చోడు చేస్తుండు.
అమ్మా నాకు పిల్ల కావాలమ్మా, నీ కాలు మొక్తా అమ్మా, ప్లీజ్ అమ్మా.
ఇది
ఛీ,
ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
A few moments later.
పిల్లలకి నా జోలు వచ్చిన అనుకో, నా జోలు వచ్చిన నా పిల్లలు ఒక్కళ్ళు ఉన్నారు ఇంట్లో, నా పిల్లలు ఒక్కళ్ళే ఉన్నారు.
సిగ్గు పోతుంది. కుక్క పిల్ల గురించి రైలు కట్ట ఎక్కిందంటే ఇజ్జత్ పోతుంది.
రైలు కట్టమంటే బజార్లో అంటే తిప్పిన అనుకో, తీగ పిసుక
అమ్మా
ఎవరైనా ఇంటే ఏమైనా ఉందా?
కుక్క పిల్లలు నక్క పిల్లలు అందరూ రోడ్డు మీద ఏ సిగ్గులేనుడా, సిగ్గు లేకుండా తాగిన నీళ్లు కుమ్మరిపో 2-3 బకెట్లు.
ఎవరైనా ఇంటే ఏమైనా ఉందా? కుక్క పిల్ల గురించి రైలు కట్ట ఎక్కిందంట భారత్ అంటారు అంటారు. ఆయనకేమైంది సిగ్గు? ఆ సిగ్గు ఎక్కడి సిగ్గు లజ్జ ఏమైనా లేదు, మానవత్వం ఏం లేదు.
అసలు నాకు ఏంట్రా అసలు బతికేంట్రా నీది?
ఆయన బతికే అట్లా కుక్క బతుకుంటే ఈయన బతుకుతుంది.
కుక్క పిల్ల అమ్మా.
కానీ కుక్క పిల్లని ప్రేమించిండు.
విన్నారా?
అమ్మా
గుజ్జు గుజ్జు చంపుతా విధవా. ఇంకా నా ఫ్రెండ్ని నా బిడ్డను వదిలిపెట్టుకొని వచ్చిన కదరా పసిపిల్లని.
మరి నేను కుక్క పిల్లని వదిలిపెట్టుకో అమ్మా, ప్లీజ్ అమ్మా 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 ప్లీజ్ వద్దమ్మా వద్దమ్మా అమ్మా వద్దు వద్దు.
కుక్క పిల్ల కావాలన్నా? కావాలన్నా కుక్క పిల్ల?
నాటకాలు కూర్చో, తాగిన నీళ్ళు స్నానం చేసుకుంటా,
కాదు వరలక్ష్మి, కుక్క పిల్ల గురించి అంత ఆ ఎత్తున ఎందుకు ఏడుస్తున్నావు వరలక్ష్మి?
తాగిన నీళ్ళు స్నానం చేసుకుంటా.
ఆహా, ఈ కుక్క పిల్ల గురించి ప్రాంత మంచి పిల్ల గురించి ఈ కుక్క పిల్లని తప్పించిందా మనకు?
బాడక కోలగడక
ఏ కాదమ్మా, కుక్క పిల్లనే.
నాటకాల కుక్క మనిషా?
కుక్క కుక్క కుక్క
నిజం చెప్పురా, నిజం చెప్పు నువ్వు. కుక్క గురించి మందు దారి కట్ట ఎక్కుతారా ఎవరైనా?
నేను తాగుతా అమ్మా, నాకు ప్రాణం, నాకు కుక్క అంటేనే ప్రాణం
ఆ కుక్క పోతే ఇంకా 10 కుక్కలు తెచ్చుకుంటావు సార్.
కుక్క
అంటే కుక్కనే పెళ్లి చేసుకుంటావా?
100%.
నీకు కుక్కే కరెక్ట్ లేదు.
ఎందుకమ్మా
అంటే ఇది కోతి కాబట్టి, ఇది కోతి, ఇది కోతి,
నువ్వు కూడా మంకీ మొగోడు కాబట్టి నీ మూతి మంకీ మూతి కాబట్టి నీ కుక్కే కరెక్ట్.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
కుక్కలే కరెక్ట్. నేను
వీధి కుక్కలు అంటే మంచిగా దిక్కు లేకుండా ఉన్నాయి అనాథలు, వాళ్ళు చేసుకో.
అది ఇలా బుద్ధులే కదా, మంచిగా ఉన్నాయి కోతి బుద్ధులే కదా. ఇలా బుద్ధులు అన్ని కోతి బుద్ధులే, అన్ని కోతి బుద్ధులే.
ఆన్లైన్లో కుక్క ఎందుకు నీ మొహానికి? వీధిలో ఉంటుంది కుక్క, అది దాన్ని చేసుకో.
ఈ అసలు ఈ పుట్టిన కానీ నుంచి అసలు ఈ కోతి శాఖలే చేస్తారు లంజోడుకులు.
కుక్కలా గాడిది నిన్న కడుపులో కసి పుడుతుంది నాకు నిన్ను చూస్తుంటే.
ఇది కోతి ముండా కొడుకు.
ఒక్కసారి చేతులు అటు ఇప్పుడు ఒక్కటే పోటు బొడ్లో పెట్టి పడుకోపోయిగా.
నాకు కుక్క పిల్ల, కుక్క పిల్ల అమ్మా, అమ్మా
ఇది మందు తాగిందా వరలక్ష్మి? మందు మైకంలో అట్లా చేస్తారు తాగోతారు కొడుకు.
నాకు ఇంకోసారి మంచిగా ఫోన్ చేయి, ఇంకోసారి ఫోన్ చేస్తే మాత్రం సస్తా.
ఇది పెద్ద తాగుతాయిలు, నా ఇల్లు ముంచాడు ఇక నాశనం అయిపోతే
చీకట్లో నారా, చీకట్లో పిలిపిస్తావరా?
కుక్క పిల్ల అమ్మా అమ్మా అమ్మా
మా నీ చిన్ని బాయ్, నీ కొడుకు నీ ఇష్టం, నా వల్ల కాదు. నేను పోతున్నా,
వరలక్ష్మి నా వల్ల కాకపోతమ్మా నేనైనా ఇల్లు వదిలిపెట్టి పారిపోతా, నేనైనా పోతా, నన్ను ఎక్కడైనా చేయదు.
నేను పోతున్నాను గలీజ్గా, ఇంత గలీజ్గా పెరుగుతున్నా నేను.
ఆ కుక్క పిల్ల కావాలో మనుషులు కావాలో ఇక
అమ్మా అమ్మా అమ్మా
కోతి కోతి గీరుకుంటూ గీరుకో, కోతిలా గీరుకోకు, ఇటు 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 గీరుకోకు, సంపేస నీ మొహం.
ఆయన పిచ్చి లేచింది. అది ఏం దయ్యం పట్టిందా, ఏం భూతం పట్టిందా, ఇటుకి ఏం పిచ్చి పట్టిందా, ఏం పట్టింది?
అరే నీ మొహం చూస్తే ఒక జోకర్ లాగా ఉంటామని నవ్వు వస్తుందిరా అంతే.
ఎట్లా
కుక్క పిల్ల
ఎవరైనా నమ్ముతారా?
ముద్దుగా
కుక్క పిల్ల
అలా బజార్ వీధి వాళ్ళు వింటే మన
క్యూట్గున్నా కాబట్టి
కుక్క పిల్ల
సిగ్గుపోతుంది, మన సిగ్గుపోతుంది.
మూతి ఇటు పెట్టరా, ఇటు పెట్టు, మూతిలో పెట్టి పడుస్తా గోడిది.
కుక్క పిల్ల.
చూస్తారు బజారు చూస్తారు మనం చూసి.
గోడ.